వాస్తవంగా టీఆర్ఎస్ అంటే తెలుగుదేశం పార్టీ 2 అని చెప్పచ్చు. ఎందుకంటే స్వయంగా తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత కేసీఆరే తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన నాయకుడు. డిప్యూటీ స్పీకర్గా కూడా వ్యవహరించారు, మంత్రిగా చేశారు, అంతకుముందు ఆర్టీసీ మంత్రిగా చేసినటువంటి ఆయనే. ఆ విధమైనటువంటి అనుబంధం సుదీర్ఘంగా ఉంది. ఆయన బాబుతో విభేదించి తెలంగాణ కోసం బయటకు వచ్చినటువంటి సందర్భంలో కూడా అత్యధికులు టీడీపీ వాళ్లే వచ్చింది పార్టీలోకి. తద్వారా తెలుగుదేశం ఇప్పుడు ఈవెన్ ఆ గెలిచిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిన నాయకులు కూడా పట్టుకున్నారు కదా, ఎవరు అటు తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, ఇటు పక్కన మన మోండా మార్కెట్కి సంబంధించి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా చేరిపోయారు. అటు గాంధీ, కూకట్పల్లి అందరూ కూడా చేరిపోయారు. అంటే అందుకని దాదాపు టీడీపీ 2 లాగానే కనబడుతుంది అందులో. అలాంటి తెలుగుదేశం పార్టీ బలమైనటువంటి కోటలన్నీ ఇప్పుడు, ఒకప్పుడు తెలుగుదేశం బలమైన కోటలన్నీ ఇప్పుడు టీఆర్ఎస్ వశమైనవి. అందుకనే తెలుగుదేశం పార్టీకి పట్టున్నటువంటి కూకట్పల్లి సర్కిల్ ఏమో తెలంగాణ రాష్ట్ర సమితి క్లీన్ స్వీప్ చేసింది. 6 డివిజన్లో ఓల్డ్ బోయిన్పల్లి, బాలానగర్, కూకట్పల్లి, వివేకానంద నగరు, హైదర్ నగరు, ఆల్విన్ కాలనీ మొత్తం కూడా వాళ్లే గెలుచుకున్నటువంటి పరిస్థితి. అట్లాగే ఎల్బీ నగరు, మహేశ్వరం వైపు బీజేపీ ఆధిపత్యం చేసుకుంది. శేర్లింగంపల్లి, కూకట్పల్లి వైపు టీఆర్ఎస్ ఆధిక్యం వచ్చింది. ఈ ఎల్బీ నగర్ వైపుకి వచ్చేటప్పటికి ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఆ ఏరియాలో వనస్థలిపురం, ఎల్బీ నగర్ ఆంధ్ర నుంచి మొదట్లో వచ్చినటువంటి బ్యాచ్ అంతా అటు సెటిల్ అయ్యారు. తర్వాత ఈ సాఫ్ట్వేర్లు, ఇండస్ట్రీలు, బిజినెస్లు ఇట్లాంటి వాళ్ళందరూ కూకట్పల్లి పరిధిలో అయ్యారు. వీళ్ళందరూనేమో టీడీపీ బ్యాచ్ అంతా టీఆర్ఎస్కి టర్న్ అయ్యారు, అటు వైసీపీ బ్యాచ్ కూడా టీఆర్ఎస్కే టర్న్ అయ్యారు. అదే అక్కడ కీలకమైనటువంటి అంశం.